ఇంటర్ ఫెయిల్ అయ్యాడు. డబ్బు సంపాదనకు అడ్డదారి తొక్కాడు. లక్షల రూపాయలు సంపాదిస్తూ ఎక్కడా తన ఆధారాలు బయటపడకుండా తెలివిగా మస్కా కొట్టాడు. విలాసవంతమైన జీవితాన్ని ఆస్వాదిస్తున్నాడు. ఎవరూ పట్టుకోలేరనే ధీమాతో ఉన్న ఘరానా మోసగాన్ని చిన్న ఆధారంతో పోలీసులు పట్టుకున్నారు. కేసు విచారణ క్రమంలో 500 మంది మహిళా వ్యాపారులను నిందితుడు మోసగించినట్లు గుర్తించి కంగుతిన్నారు. ఇంతకీ మహానగరంలో ఈ మాయగాడు చేసిన మోసాలేంటి? అమాయకులను ఎలా బురిడి కొట్టించాడు? చివరకు పోలీసులకు ఎలా చిక్కడనే విషయాలు ఈ కథనంలో చూద్దాం.
హైదరాబాద్లో 2 ఇళ్లు, ఖరీదైన కారు, సరదాగా తిరిగేందుకు రాయల్ ఎన్ఫీల్డ్ బండి, ఇంటర్నేషనల్ స్కూల్లో పిల్లల చదువులు, చెమట పట్టకుండా అమాయకులకు మస్కా కొట్టి పెద్ద ఎత్తున సొమ్ము కొల్లగొట్టిన మాయగాడి కథ ఇది. నల్గొండ జిల్లా నకిరేకల్కు చెందిన షేక్ జానీ ఉపాధి కోసం 2011లో హైదరాబాద్ చేరాడు. సరూర్ నగర్ వెంకటేశ్వర కాలనీలో నివాసముంటున్నాడు. ఇంటర్ తప్పిన ఇతను కొంతకాలం ప్రైవేటు సంస్థలో పనిచేశాడు. చాలీ చాలని సంపాదనతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్న సమయంలో కరోనా మహమ్మారి కోలుకోలేని దెబ్బతీసింది. ఉద్యోగం పోవటంతో డబ్బు సంపాదనకు ప్రత్యామ్నాయం వెతికే పనిలో పడ్డాడు. యూట్యూబ్లో వీడియోల ద్వారా ముద్ర రుణాల గురించి అవగాహన పెంచుకున్నాడు. ముద్ర రుణాల ముసుగులో మోసగించి డబ్బు సంపాదించాలని పథకం వేశాడు. దానిని అమలు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. నగర శివారుకు చెందిన విశ్రాంత సైనిక ఉద్యోగికి బ్యాంకు రుణం ఇప్పిస్తానంటూ షేక్ జానీ ఆయన గుర్తింపు కార్డులు తీసుకున్నాడు. ఆ గుర్తింపు కార్డులతో సిమ్ కార్డు కొనుగోలు చేశాడు. ఉదయాన్నే ద్విచక్ర వాహనంపై బయలుదేరి దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, ఉప్పల్, సికింద్రాబాద్, బంజారాహిల్స్ తదితర ప్రాంతాలు చుట్టేసేవాడు. ఆయా మార్గాల్లో మహిళలు నడుపుతున్న బొటీక్, టైలరింగ్, బ్యూటీ పార్లర్స్ తదితర వ్యాపారాలను గమనించేవాడు. ఆయా దుకాణాల బయట ఏర్పాటు చేసిన బోర్డులపై ఉండే ఫోన్ నంబర్లను పుస్తకంలో రాసుకునేవాడు. మధ్యాహ్నం, సాయంత్రం సమయాల్లో మహిళా వ్యాపారులకు ఫోన్ చేసేవాడు. తాను ముద్ర రుణాల ఏజెంట్ హరనాథరావునంటూ పరిచయం చేసుకునేవాడు. చిరు వ్యాపారుల వ్యాపార విస్తరణకు అవసరమైన రుణాలను ముద్ర ద్వారా ఇప్పించేందుకు సాయం చేస్తానంటూ నమ్మకం కలిగించేవాడు. అందుకోసం లక్షకు 2000 రూపాయల కమిషన్ ఇవ్వాలని ఒప్పందం చేసుకునేవాడు. రుణం మంజూరు కాకముందే తనకు కమిషన్ డబ్బులు ఇవ్వాలంటూ షరతు విధించేవాడు. అవతలి వారు కమిషన్ సొమ్ము జమ చేసేందుకు సిద్ధమవ్వగానే కొంత సమయం కావాలని కోరేవాడు.
కమిషన్ సొమ్ము తన బ్యాంకు ఖాతాలో జమ చేస్తే దొరికిపోతాననే ఉద్దేశంతో షేక్ జానీ కొత్త ఎత్తులు వేసేవాడు. బ్యాంకులు, ఏటీఎం కేంద్రాల వద్దకు వచ్చేవారితో మాట కలిపేవాడు. కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో ఉన్నారని, బంధువులు, స్నేహితుల నుంచి డబ్బులు వస్తాయని, మీ ఖాతాకు పంపిస్తారని వారికి మస్కా కొట్టేవాడు. బాధితుల ద్వారా ఇతరుల బ్యాంకు ఖాతాలో కమిషన్ డబ్బు జమ చేయించేవాడు. దీనికి సహకరించినందుకు వారికి 500 రూపాయలు ఇచ్చేవాడు. కొన్నిసార్లు దిల్సుఖ్ నగర్ ప్రాంతాల్లోని హాస్టళ్లలో ఉండే విద్యార్థులు, యువకుల బ్యాంకు, యూపీఐ ఖాతాల ద్వారా కమిషన్ నగదు సేకరించి ప్రతి లావాదేవీకి 1000 రూపాయలు చెల్లించేవాడు. కమిషన్ చేతికి అందగానే మరుసటి రోజు రుణం వారి బ్యాంకు ఖాతాలో జమవుతుందంటూ ఇలా ఒక్కొక్కరి నుంచి 5,000 నుంచి 20,000 వరకు వసూలు చేశాడు. తన గుర్తింపు బయటపడకుండా నిందితుడు వేసిన ఎత్తులకు అమాయకులను పావుగా వాడుకునేవాడు. మోసపోయిన బాధితులు షేక్ జానీపై 3 కమిషనరేట్లలో పలు కేసులు పెట్టారు. ఇలాంటి మాయమాటలతో బాధితుల్ని బురిడీ కొట్టిస్తూ షేక్ జానీ ప్రతి నెల 2 నుంచి 3 లక్షల వరకు సంపాదిస్తూ వస్తున్నాడు. వచ్చిన సొమ్ముతో నగర శివార్లలో 2 ఫ్లాట్లు, కారు, ద్విచక్ర వాహనం కొనుగోలు చేశాడు. పిల్లల్ని ప్రముఖ ప్రైవేటు పాఠశాలలో చేర్పించి చదివిస్తున్నాడు. తాజాగా ఒక మహిళకు రుణం ఇప్పిస్తానంటూ షేక్ జానీ కమిషన్ డిమాండ్ చేశాడు. ఆమెకు అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వటంతో మధ్యమండలం టాస్క్ ఫోర్సు పోలీసులు సాంకేతిక ఆధారాలతో షేక్ జానీని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి చేతిలో సుమారు 500 మంది మహిళలు ముద్ర రుణాల పేరిట మోసపోయినట్లు పోలీసులు అంచనా వేశారు. కొద్ది మొత్తంలో నష్టపోయారని, విషయం ఇంట్లో తెలిస్తే కుటుంబంలో కలతలు వస్తాయనే భయంతో బాధితులు మౌనంగా ఉంటున్నారని కనుగొన్నారు. నిందితుడి వద్ద నుంచి కారు, ద్విచక్ర వాహనం, 2 సెల్ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు బ్యాంకు రుణాలు, ప్రభుత్వ పథకాలు మంజూరు చేయిస్తామని డబ్బులు డిమాండ్ చేస్తున్నారంటే అది ఖచ్చితంగా మోసగాల పనిగా గుర్తించాలని సూచిస్తున్నారు. బాధితులు ఫిర్యాదు చేస్తే నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, వివరాలు కూడా గోప్యంగా ఉంచుతామని తెలిపారు.